Praise the Lord. Today we shall read Psalms 94, verse 19. When anxiety was great within me, <gasps> your consolation brought me joy.
ప్రియులరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 94వ అధ్యాయము 19వ వచనం. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క శ్రేష్టమైనటువంటి ఉదయకాల సమయాన్ని బట్టి మరి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఇక్కడ చూసినట్లయితే దావీదు యొక్క అనుభవం గురించి అంటున్నాడు, నా అంతరంగమందు. చూడండి, అంతరంగంలో ఏముంటాయో అది మనకు తెలుసు, దేవునికి తెలుసు, అంతేకాని ఈ లోకంలో ఎవ్వరికీ తెలియదు. అందుకే చాలామంది జీవితాల్లో అంతరంగంలో ఉండేటువంటి ఆందోళన బట్టి, విచారం బట్టి, కృంగుదలను బట్టి ఏం చేయాలో తెలియక ఆస్తున్నా, అంతస్తున్నా, భోగభాగ్యాలున్నా, పేరు ప్రఖ్యాతులున్నా ఏం చేయాలో తెలియక ఈ లోకాన్ని విడిచిపెడుతున్నారు ఆయా రీతిలుగా. అయితే ప్రియులరా, ఒక సత్యం ఇక్కడ దావీదు యొక్క అనుభవం గురించి మనం చెప్పుకుంటున్నాం. ఏమనంటే, ఇలాంటి పరిస్థితుల మధ్య కూడా మనకి సహాయము చేసేవారు ఉన్నారు, ఆదరించేవారు ఉన్నారు, ఆదుకునేవారు ఉన్నారు, మన జీవితాలకు మన ప్రాణాలకు నెమ్మది కలుగజేసేవారు ఉన్నారు అనే సత్యాన్ని ఎప్పుడైతే గుర్తిస్తామో ఆ ఆందోళన పడక, కలత చెందక ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన మీద ఆధారపడి నెమ్మది పొందుకుంటాం. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, ఈ నెమ్మది నీకు కావాలా? ఈ ఆదరణ కావాలా? ఎక్కడ వెతుకుతున్నారు? దావీదు వెతికినట్లు ఆయన సన్నిధిని, ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతికినప్పుడు ప్రియులరా, మన జీవితంలో దేవుడిచ్చిన నెమ్మదిని కలిగి ఉంటాం. తద్వారా ఈ లోకంలో ఆ జ్ఞానము కలిగి దేవునికి మహిమకరంగా జీవిస్తాం. అలాంటి నెమ్మది గల జీవితము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మంచి దేవా, పరిశుద్ధమైన తండ్రి, మా అంతరంగ హృదయము ఎరిగినటువంటి దేవా, మా జీవితం ఎట్లా ఉందో, మేమేమిటో అది మీకు తెలుసు ప్రభువా. అందును బట్టి మీ వందనాలు, మీ పరిశుద్ధమైన నామం బట్టి మీకు వందనాలు నాయనా. తిరిగి జ్ఞాపకం చేసుకుంటున్నాం. అంతరంగమందు విచారములు హెచ్చగా అంటున్నాడు దావీదు. విచారములు ఎన్నో ఉన్నాయి, ఆందోళనలు ఉన్నాయి, కృంగుదల ఉంది, కానీ నీ ఆదరణ, నీ గొప్ప ఆదరణ నా ప్రాణముకు నెమ్మది కలుగజేయుచున్నదని మీ యొద్ద ఆదరణ పొందుకున్నాడు, ఆశ్రయం పొందుకున్నాడు. తన జీవితంలో ఎలాంటి గొప్ప నిరీక్షణ కలిగి జీవించినాడు. ఇలాంటి అనుభవంలోనికి ప్రభువా మా ప్రతి ఒక్కరిని నడిపించండి. లోకమును చూసినప్పుడు, లోక పరిస్థితులు చూసినప్పుడు ఆందోళన కలుగుతుంది, విచారం కలుగుతుంది. కానీ మిమ్మల్ని చూస్తే మాకు ఆదరణ, నెమ్మది. ప్రభువా సహాయం చేయండి. ఈ దినమంతా మీరు కింద భద్రపరిచి మీ వాగ్దానములు ప్రభువా వ్యక్తిగతముగా కుటుంబాల్లో నెరవేర్చి సమాధానంతో కూడినటువంటి జీవితం దయచేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి, amen. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in Psalm 94 and verse 19, this verse offers a profound reminder that even in moments of deep inner turmoil, God's presence brings comfort and renewal. It acknowledges the reality of anxiety, overwhelming thoughts, while affirming the true peace does not come from the absence of challenges, but from divine consolation. Amen. God bless you all.